నేను ఓరుగంటి సురేష్ కుమార్, విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక పురోహిత్, తెలంగాణ ప్రాంత సహప్రముఖగా బాధ్యతలో ఉన్నాను. రత్నాకరాధౌతపదాం హిమాలయ కిరీటినీం బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం వందే భారతమాతరం. భారతమాత పాదపద్మాలకు ప్రణమిల్లుతూ విశ్వ హిందూ పరిషత్ పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ద్వితీయ సర్సంఘ చాలక్ శ్రీ శ్రీ శ్రీమాన్ మాధవ సదాశివ గోల్వాల్కర్జీ సమక్షంలో చిన్మయానంద సరస్వతి స్వామీజీ అధ్యక్షతన సాందీపని ఆశ్రమంలో ఆవిర్భవించింది. విశ్వ హిందూ పరిషత్ సేవ, సురక్ష, సంస్కార్ అనేటువంటి మూడు విషయాలతో పనిచేస్తుంది. దీని ఆవిర్భావ సమయంలో సిక్కులు, జైనులు, వైష్ణవులు, శైవులు, శాక్తేయులు, గాణపత్యులు ఇలా హిందూ జాతిలో పుట్టినటువంటి అన్ని పంథాల వాళ్ళు వేరువేరుగా ఎవరికి వాళ్ళుగా జీవిస్తున్నారు. సిక్కుల మీద పరాయి వాళ్ళు ఎవరైనా దాడి చేస్తే సిక్కులు మాత్రమే స్పందించేవాళ్ళు. అలాగే జైన మతస్థుల మీద ఎడారి మతస్థులు, పరాయి మతస్థులు దాడులు చేస్తే వాళ్ళు మాత్రమే స్పందించేవాళ్ళు. హిందువుల్లో అనైక్యత బాగా ఉండేది. కులాలుగా, రాజకీయ పార్టీలుగా, మతాలుగా, రకరకాల పంధాలుగా విడిపోయి ఉన్నారు. అంతేకాకుండా హిందూ మానబిందువులైనటువంటి మాతలు అంటే మన యొక్క స్త్రీలు, భూమాత అంటే మన యొక్క భరతమాత, మరియు గోమాత మన యొక్క గోవులు, పుణ్యక్షేత్రాలు, మన యొక్క పుణ్య గ్రంథాలు వేదమాత, వీటి మీద నిత్యం దాడులు జరుగుతూ ఉండేవి.
ఈ పంచమాతల్ని రక్షించడం కోసం ఎవరూ ముందుకు వచ్చేవాళ్ళు కాదు. ఇలాంటి విషయంలో హిందువుల్లో చైతన్యం రగిలించి హిందువులందరినీ కూడా సంఘటితపరిచి ఒకే తాటి మీద తీసుకువచ్చి ఇన్ని పంథాలు, జైన, బౌద్ధ, సిక్కు, ఇలాంటి అన్ని హిందూ ధర్మంలో ఉండేటువంటి మార్గాలన్నింటి కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ద్వితీయ సర్సంఘచాలక్ మాధవ సదాశివ గోల్వాల్కర్జీ ఒక వ్యవస్థ ఏర్పాటు చేయాలని చెప్పి సమావేశం ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగానే అన్ని మతాలకు సంబంధించినటువంటి అధిపతులు కూడా వచ్చి, స్వామీజీలు వచ్చి కూర్చున్నారు. వాళ్ళంతా కూడా ఏ పేరుతో మనమంతా కలిసి పనిచేద్దాం అనేటువంటి ఆలోచనలో పడినప్పుడు అందరూ కూడా ఏకమై ఏకకంఠంతో విశ్వ హిందూ పరిషత్ అనేటువంటి సంస్థ నీడలో మనమంతా కలిసి ఈ దేశాన్ని, ధర్మాన్ని, ఈ జాతిని, హిందూ మానవ హిందువుల్ని రక్షించుకోవాలి, హిందువుల్లో చైతన్యం కలిగించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ అనేటువంటి పేరుతోని సంస్థను ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా కూడా భక్తి సంస్థలందరినీ కూడా కలుపుకుంటూ, అన్ని పంథాలను కూడా కలుపుకుంటూ రామాలయ ఉద్యమంలో చురుగ్గా పాల్గొనటం, అలాగే అమర్నాథ్ యాత్రాస్థలం వంద ఎకరాలని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ముస్లింలకి అనుకూలంగా హిందువుల నుంచి లాక్కుంటే దాని మీద యుద్ధం చేసి దాన్ని మళ్ళీ హిందువులకు అప్పగించడం, తర్వాత గోరక్షణ ఉద్యమంలో పాల్గొని గోవులను రక్షించడం, ఇలా హిందూ మానవ హిందువుల యొక్క రక్షణ కర్తవ్యంగా చేసి ఇప్పటికీ అయోధ్యలో భవ్యమైనటువంటి రామాలయ నిర్మాణం జరుగుతోంది. బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ఠ కూడా జరిగింది. అది ప్రపంచవ్యాప్తంగా కూడా చూశారు. ఇది విశ్వ హిందూ పరిషత్తు యొక్క సాధించినటువంటి విజయాల్లో ఘన విజయం. కాబట్టి గ్రామ గ్రామాన విశ్వ హిందూ పరిషత్తు కొన్ని లక్ష్యాలతో పనిచేస్తూ యువకుల్లో బజరంగ్ దళ్ అనేటువంటి హనుమాన్ శక్తి స్థాపన, యువతుల్లో దుర్గావాహిని అనేటువంటి దుర్గామాత శక్తి కేంద్రాలని, మరియు మాతృశక్తి, అలాగే సామాజిక సమరసత, కుల వ్యవస్థ లేకుండా అందరూ కూడా సమానంగా ఉండాలి అనేటువంటి భావనతోని సామాజిక సమరసత, అలాగే ధార్మిక పరిషత్తు, ఇట్లాంటివి అన్ని వ్యవస్థలు కూడా ఏర్పాటు చేసి హిందువుల్లో చైతన్యం తీసుకొచ్చేసి హిందువులందరినీ కూడా బంధువులుగా కలుపుతూ ముందుకు సాగుతోంది. జై శ్రీరామ్.